Breaking news చూస్తున్న విధుల నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన ఘటనలో ఇద్దరు ఎస్ఐలను మల్టీ జోన్ ఐజీ సస్పెండ్ చేశారు. పోలీస్ స్టేషన్లో సీజ్ చేసిన గంజాయి మాయమైంది. విధి నిర్వహణలో ఇద్దరు ఎస్ఐలు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే గంజాయి మాయమైందని తేలిపోయింది. దీంతో అధికారులపై వేటు పడింది. జగిత్యాల జిల్లా సారంగాపూర్ పోలీస్ స్టేషన్లో గతేడాది ఫిబ్రవరిలో సీజ్ చేసిన గంజాయి మాయమైంది. ఘటన సీరియస్ గా తీసుకున్న పోలీస్ అధికారులు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేశారు. ఈ మేరకు జగిత్యాల ఎస్పీ సన్ప్రీత్ సింగ్ అందజేసిన నివేదిక ఆధారంగా గతంలో సారంగపూర్ ఎస్ఐగా పనిచేసిన మనోహర్ రావు ప్రస్తుతం ఎస్ఐగా పనిచేస్తున్న తిరుపతిలను సస్పెండ్ చేశారు. ఇక ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్ కుమార్, చెప్పండి, ఇద్దరు ఎస్ఐలను సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది మల్టీజోన్ ఐజీ. ఏం జరిగింది? ప్రస్తుతం అయితే గంజాయి మాయమైంది, ఈ నేపథ్యంలోనే వాళ్ళు సస్పెన్షన్ కు గురైనట్టు తెలుస్తోంది. ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి.
యామిని, జగిత్యాల జిల్లాలోని సారంగపూర్ పోలీస్ స్టేషన్ లో ఉన్న గతంలో పట్టుబడ్డట్టు గంజాయి నిల్వలు మా అదృశ్యం మాయమైపోవడంతో అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఎస్ఐల్ని మల్టీ జోన్ ఐజీ రంగనాథ్ గారు సస్పెండ్ చేశారు. ఈ సస్పెన్షన్ లో ఆ ఎస్ఐల విధి నిర్వహణ నిర్లక్ష్యం కారణం అని చెప్పేసి ఇవాళ గంజాయి మాయమైన సంఘటనలో వాళ్ళిద్దరి ప్రమేయం అని ఐజీ రంగనాథ్ వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు. అట్లాగే గతంలో పనిచేసిన ఎస్ఐగా పనిచేసినటువంటి రంగరావును తర్వాత తిరుపతిని ఇద్దరిని ఆ విధి నిర్వహణలో నిర్లక్ష్యం చేశారనే కారణంగా వారిద్దరి ఎస్ఐలను సస్పెండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే మళ్ళీ అక్కడ పనిచేసినటువంటి హెడ్ కానిస్టేబుల్ రవీందర్ రెడ్డిను, కానిస్టేబుల్ నరేందర్ను కూడా ఇద్దరిని సస్పెండ్ గురయ్యారు. అయితే వీరు గతంలో పట్టుబడ్డ గంజాయిని వీరి నిర్లక్ష్యం కారణంగా అది మాయమైందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ కేసు నమోదు చేసి వాళ్ళ ఐజీ నేతృత్వంలో విచారణ కొనసాగుతుంది. అయితే అక్కడ ఎస్పీ నేతృత్వంలో వారి విచారణ చేయడంలో దాంట్లో వీళ్ళ పాత్ర ఉన్నట్లు తెలియడంతో అక్కడ వారిద్దరితో పాటు మరో ఇద్దరు కానిస్టేబుల్ కూడా సస్పెండ్ అయిన ఘటన జగిత్యాల జిల్లాలో జరిగింది. ఆమెని అయితే గంజాయి పట్టుబడ్డ తర్వాత అక్కడ పకడ్బందీ గట్టి బందోబస్తు ఉండాల్సింది. అక్కడ గంజాయి పోలీస్ స్టేషన్ లో గంజాయి మాయమవడం ఏంటని చెప్పేసి కూడా దాని కేసు నమోదైంది. ఆ కేసు విచారణ కొనసాగుతుండగానే ఇవాళ వీరిద్దరి నిర్లక్ష్యం కారణంగానే ఆ గంజాయి మాయమైంది అన్నటువంటి రుజువు కావడంతో వారిద్దరిని ఐజీ రంగనాథ్ సస్పెండ్ చేశారు. దీంతో ఈ కేసు అలాగే నడుస్తూ వీరిద్దరి పైన శాఖపరమైన చర్యలు తీసుకున్నట్లు కూడా అక్కడ మన ఎస్పీ చెప్పారు. Yamini.
Right Prem Kumar, thank you.